హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. పవిత్రమైన కార్తీక మాసం ఎన్నో పుణ్యఫలాలను ఇస్తుంది. ఈ కార్తీక మాసం పరమశివునికి ఇష్టమైన మాసం. ఈ కార్తీక మాసంలో మనం దేవుడికి చిన్న పువ్వు పెట్టినా అది పరమశివునికి అందుతుంది. అందువల్ల ఈ కార్తీక మాసం రోజుల్లో పుణ్యం చేస్తే చాలా మంచిది. ఈ పుణ్యం మన పిల్లల్నే కాకుండా మన తరతరాలను కూడా రక్షిస్తుంది. కార్తీక మాసం అనేది కేవలం శివునికి సంబంధించింది మాత్రమే కాదు, విష్ణువు కూడా ఈ కార్తీక మాసంలో సంబంధం ఉంది. ఈ మాసంలో విష్ణువుకు పూజ చేస్తే అఖండ కోటి పుణ్య లోకాల్లో కలిసిపోతుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు తులసి మొక్కకు నీటిని పోస్తూ నమస్కారం చేయాలి. తులసి మొక్కకు నీళ్లు పోసి నమస్కారం చేయటం వల్ల జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది. అలాగే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి, అగరవత్తులు వెలిగించి, కుంకుమ, పసుపు, అక్షింతలు, పువ్వులు వేసి నమస్కారం చేస్తే ఐదోతనం కలుగుతుంది. అలాగే ఉసిరికాయ మీద నెయ్యిలో తడిపిన ఒత్తులను పెట్టి తులసి దగ్గర దీపం వెలిగించాలి. ఈ విధంగా చేయటం కోటి జన్మల పుణ్యాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి తులసి పూజ చేయటం వల్ల అన్ని తీర్థయాత్రలు చేసినంత పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ నెల రోజుల పాటు దీపాలు వెలిగించే వారి ఇంట సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అయితే ఇది సాధ్యపడని వారు కనీసం కార్తీక పౌర్ణమి లేదా కార్తీక సోమవారం రోజున ఒక్కరోజైనా ఉపవాసం ఉండి నియమనిష్టలతో దీపాలను వెలిగిస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో గురువారం నాడు అరటి మొక్కను పూజించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయటం వల్ల వివాహానికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోతాయని నమ్మకం. పరమశివునికి ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో బిల్వపత్రాలు, జిల్లేడు పువ్వులతో ఆ పరమశివుణ్ణి ఆరాధించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. కార్తీక మాసంలో రావి చెట్టు ఎదుట ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు అన్ని రకాల కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కార్తీక మాసంలో కనకధార స్తోత్రం, విష్ణు స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన ఫలితం లభిస్తుంది. ఈ పారాయణం మీ జీవితంలోని అన్ని ఆర్థిక సమస్యల నుంచి మీకు ఉపశమనం కలిగిస్తుంది. అలాగే మీ సంపద కూడా పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం చాలా ముఖ్యం. ఎవరైతే దీపాలు వెలిగిస్తారో వారు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని విశేషమైన నమ్మకం. శివుని అనుగ్రహం పొందాలంటే మాత్రం కార్తీక మాసంలో ప్రతి సోమవారం రోజు శివునికి ఇష్టమైన పూలతో పూజ చేస్తే శివుని అనుగ్రహం పొందవచ్చు అని పండితులు చెప్తున్నారు. శివుడు అభిషేక ప్రియుడు అయినప్పటికీ ఆయనకు ఇష్టమైన పూలు పత్రాలతో పూజ చేస్తే పులకించిపోతారు.
అందుకోసం నిజమైన శివభక్తులు శివుని ఇష్టమైన పూలతో పూజించడం ఉత్తమం. ఇందులో మొదటగా చెప్పుకోవాల్సింది మారేడు దళాల గురించి. ఇవి శివునికి అత్యంత ప్రీతికరమైన పత్రాలు. వీటిని త్రిమూర్తులకు చిహ్నంగా భావిస్తారని పెద్దలు చెప్తారు. అందుకే ఈ కార్తీక మాసంలో శివునికి మారేడు దళాలతో పూజలు చేస్తే చాలా మంచిది. మారేడు ఆకులతో భక్తి శ్రద్ధలతో శివుడిని పూజ చేస్తే భక్తుల కోరికలను త్వరగా నెరవేరుతాయని అనేక మంది హిందువుల నమ్మకం. శంఖుపుష్పం దేవతల పుష్పంగా పేరు గడించింది. ఈ పూలను దేవతల పువ్వుగా భావిస్తారు. శంఖుపుష్పంతో శివుడికి పూజ చేస్తే అనుగ్రహిస్తాడని అందరూ నమ్ముతారు. అందుకే దీనికి చాలా ప్రత్యేకత ఉంటుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం. ఆధ్యాత్మికంగానూ ఈ పూలకు చాలా విశిష్టత ఉంటుంది. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. మల్లెపూలు అందరికీ తెలిసిన పూలు. అయితే మహాదేవుడు కూడా ఈ పూలను బాగా ఇష్టపడతారు. వీటితో శివునికి అభిషేకం చేస్తే సంతోషం, మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయితో వివాహం జరగాలంటే శివుణ్ణి గుండ్రటి మల్లెపూలతో పూజించాలి. సంపెంగ పూలతో శివునికి అభిషేకిస్తే వారు ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారని చెప్తారు. సంపెంగ పూలను దేవతలు బాగా ఇష్టపడతారు. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే మీ జీవితంలో సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పువ్వుని శివునికి సమర్పిస్తే కాలసర్పదోషం నుంచి నివారించబడి మనసుకు శాంతి లభిస్తుంది. శివునికి తామర పువ్వులతో పూజ చేయటం వల్ల పాపాలు తొలగిపోతాయి. శివునికి పంచామృతాలతో అభిషేకించేటప్పుడు కొందరు రాగి పాత్రలను ఉపయోగిస్తారు. వీటిని అస్సలు ఉపయోగించకూడదు. వీటిలో ఉండే రసాయనాల వల్ల పాలు విరిగిపోతాయి. దీన్ని గమనించకుండా అభిషేకిస్తే విరిగిన పాలతో అభిషేకం చేసిన పాపం మనకు చుట్టుకుంటుంది. శివునికి అభిషేకం చేయాలంటే ఇత్తడి, స్టీల్, వెండి పాత్రలు ఉపయోగించాలి. శివ పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.